హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా హెల్తీగా ఇంట్లో క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. అందరూ అంటున్నారు బాలింత అది తినకూడదు ఇది తినకూడదు అని. విసిగిపోయాను, అందుకే ఇలా ట్రై చేశాను. అందుకు జీడిపప్పుని, బాదం పప్పుని, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను బాదం పప్పు ప్రస్తుతం అయితే ఒక్కటే యూజ్ చేస్తున్నాను. ఆ తర్వాత క్యారెట్ కూడా చక్కగా తురిమి పక్కన పెట్టుకోవాలి. అనుకుంటాం కానీ పిల్లలతో పని చేసుకోవడం అంత ఈజీ అయితే ఏం కాదు. మమ్మీస్కి చాలా బాగా తెలిసేది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి, ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ లైట్గా హీట్ అయిన తర్వాత అందులో నెయ్యి యాడ్ చేసుకోండి. హెల్తీగా చేసుకుంటున్నాం కదా, సో నెయ్యిని యూస్ చేయండి. అందులో నేనైతే బాదం పప్పు ఫ్రై చేసుకుంటున్నాను. మీరు జీడిపప్పు, కిస్మిస్, పిస్తా, వాల్నట్స్ ఏదైనా డ్రై ఫ్రూట్స్ అయినా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. సో చక్కగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ప్యాన్లో మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోండి. అందులో తురుముకున్న క్యారెట్ని యాడ్ చేయండి. క్యారెట్ తురుము ఈ నెయ్యిలో చక్కగా మగ్గాలి. అంటే పచ్చి వాసన పోయే వరకు క్యారెట్ని మనం మగ్గించుకోవాలి. ఒకసారి క్యారెట్ తురుముని నెయ్యితో పాటు ఒకసారి కలిపి లో ఫ్లేమ్లో పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత నార్మల్గా క్యారెట్ హల్వాలో షుగర్ యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను హెల్తీగా చేసుకుంటున్నాను కదా, అందుకనే నేను పటికి బెల్లాన్ని యూస్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే పటికి బెల్లం తెచ్చి దాన్ని పౌడర్లా చేసుకొని మిక్స్ క్యారెట్ హల్వాలో యూస్ చేసుకోవచ్చు. నేను కొంచెం పౌడర్, కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా వేసాను అనమాట. అది కరిగిపోతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. ఈలోపు మళ్ళీ మా అబ్బాయి ఏడ్చాడు, సో వాడిని ఆడిస్తూ క్యారెట్ని మగ్గించుకున్నాను అనమాట. పచ్చివాసన పోయేంత వరకు మనం క్యారెట్ని అలా మగ్గించుకోవాలి, లో ఫ్లేమ్లోనే, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. సో సింపుల్గా డ్రై ఫ్రూట్స్తో ఇలా హల్వా చేసుకుంటే చక్కగా హెల్తీగా ఉండొచ్చు, మనం హల్వా తిన్నట్టు కూడా అనిపిస్తుంది అనమాట. మీలో ఎంతమంది ఉన్నారు ఇలా బేబీస్ని హ్యాండిల్ చేసుకుంటూ ఇంటి వర్క్స్ చేసుకుంటూ? నిజంగా ఉమెన్స్ ఎంత టాలెంటెడో కదా.
మొదటి నెలలో వాంతులు, రెండవ నెలలో సంతోషం, మూడవ నెలలో కళ్ళు తిరగడం, నాలుగో నెలలో పుల్ల పుల్లని ఫ్రూట్స్ తినాలనిపించడం, ఐదవ నెలలో తలనొప్పి రావడం, ఆరో నెలలో కడుపుల నొప్పితో, ఏడో నెలలో శ్రీమంతపు గాజుల సవ్వడితో, ఎనిమిదో నెలలో కంగారుతో, తొమ్మిదో నెలలో అంత భయంతో, 10వ నెలలో మరో జన్మతో ఈ ప్రెగ్నెన్సీ కంప్లీట్ అవుతుంది కదా. కానీ ఇన్ని 9 మంత్స్ మనం పడిన బాధ అసలు బాధే కాదు అనిపిస్తుంది. మన బేబీ మన చేతిలోకి వచ్చి నవ్వుతూ మన వెంక చూస్తూ మన చేతుల్లో ఆడుతూ ఉంటే ఇన్ని రోజులు మనం పడిన బాధ అసలు బాధేనా అనిపిస్తుంది.
చక్కగా పటికి బెల్లం కూడా కరిగిపోయిన తర్వాత 1 గ్లాస్ ఆఫ్ మిల్క్ని క్యారెట్ తురుములో యాడ్ చేసుకొని కలిపి పాలు క్యారెట్ తురుముతో చక్కగా మిక్స్ అయిపోయేటట్టు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. పాలు కూడా క్యారెట్ తురుములో చక్కగా కలిసిపోయిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచి మీరు ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుని చూడండి. నేను తినేటప్పుడు డ్రై ఫ్రూట్స్ తక్కువ వేసుకున్నాను. ఇంకా ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు చక్కగా డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసి క్యారెట్ హల్వాలో చక్కగా సర్వ్ చేస్తే సూపర్ టేస్టీగా ఎంజాయ్ చేస్తూ క్యారెట్ హల్వాని తినేస్తారు. Thanks for watching.